శ్రీరస్తు శుభమస్తు సన్మంగళాని భవంతు నిత్యం. శ్రీరస్తు నిత్యమంగళాని కర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
శ్రావణమాసం తెలుగు మాసాల్లో ఐదో మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు అంట. కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారట. శ్రావణ మాసం జూలై ఆగస్ట్ నెలల్లో వస్తుంది. ఈ నెలలో వర్షాలు విరివిగా పడతాయి. మనం చూస్తూనే ఉంటామండి. ఈ శ్రావణ మాసంలో ఆడవారు వరలక్ష్మి వ్రతం చేసుకొని ఒకరికొకరు తాంబూలం అందించుకొని వాయినం అందించుకొని ఆనందిస్తూ ఉంటారండి. చేతులకి పాదాలకి గోరింటాకు పెట్టుకొని పట్టు చీరలు కట్టుకొని ఇంత వర్షంలో తడుచుకుంటూ చీర కుచ్చిళ్ళు కొద్దిగా పైకి పట్టుకొని తాంబూలం కోసం అల్లంత దూరం నుండి కూడా ఉత్సాహంగా వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే తాంబూలం అందుకోవడానికి ఆమడ దూరమైనా వెళ్ళాలటండి. తాంబూలం అందుకోవడానికి పిలుపు కూడా అవసరం లేదంటండి. అంతట మనం కూడా వెళ్ళొచ్చంటండి. నేను కూడా చాలామందికి తాంబూలాలు ఇచ్చుకున్నాను, తాంబూలాలు అందుకున్నాను. నచ్చితే please like, share and subscribe.